Good morning Vestige. మన వెస్టేజ్ ప్రోడక్ట్ వాడారు మన డిస్ట్రిబ్యూటర్ చంద్రయ్య గారు. చూడండి మిరప ఒకసారి ఎలా ఉందో, అటు క్రాప్ చూడండి. ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం. మాట్లాడండి సార్.
మరి ఇదే ఈ జనవరి పొటక్కు మరి ఏవో మందులు మొత్తం మన ఎస్టేజీవే వాడినాను నేను. ఫస్ట్ కానుండే వాడినాను. ఇది ఐదో కాపు. ఇది ఎలగల కాయలేదు. ఇదిగో మొన్న మీటింగ్ అయ్యింది. మీటింగ్ అయిన ఇరవై రోజుల నాటికి మళ్ళీ కాయ తయారైపోయింది. అప్పుడే ఏరినాము. మళ్ళీ ఇరవై రోజుల నాటికి ఇది తయారైపోయింది కాయ. మరి మొత్తం తోటల్లా ఇరగే ఉంది. నేను ఒక ఎకరం ముగిసినాను. ఇది బాగుంది. అలాగే చూడు, ఈ చెట్టు బాగుంది. ఇదిగో పువ్వు, పిండి, కాయ.